అనకాపల్లి జిల్లా మాడుగుల మండలంలోని తాటిపర్తి పంచాయతీ గరికబంద గిరిజన గ్రామంలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారం నాడు హైదరాబాదుకు చెందిన వికాస తరంగిణి ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ త్రిదండి రామానుజ అహోబిల జీయర్ స్వామీజీ ఆధ్వర్యంలో సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా కార్యదర్శి తవ్వా సన్యాసెట్టి, మండల కన్వీనర్ గొల్లవిల్లి సత్యారావు సహకారంతో తొమ్మిది గిరిజన గ్రామాలకు చెందిన గిరిజన మహిళలకు మూడు వందల దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ,
లక్ష్మీ నారాయణ నమో నమో నారాయణ లక్ష్మీ నమో నమో.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్. శ్రీరామచంద్రమూర్తికి శ్రీరామచంద్రమూర్తికి జై శ్రీరామ్. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ.
పిలుస్తానా మీరు? జై శ్రీ
ఓ శ్రీమన్నారాయణ భగవాన్ కీ.
ఇంకా బాగా చెప్పగలుగుతారు. మన గ్రామాన్ని మంచిగా చేసుకుందామా వద్దా? బహుశా ఈ చలి ఎందుకు వచ్చిందో తెలుసా? మీ అందరికి ఇవన్నీ నేర్పించాలి అని దేవుడు చెప్పడానికి వచ్చిందేమో. అందుకే మేము ఇక్కడికి వచ్చాం కదా. చక్కగా మన జీయర్ స్వామి పంపించారు గనక మీరందరూ బాగా చేద్దరు. కానీ చేస్తారా? ఒకసారి నామం చెప్తా చెప్తారా? గట్టిగా చెప్పాలి. శ్రీరామ శ్రీరామ నేర్పాడు, నేర్పాడా నేర్పలేదు రామచంద్రుడు? అందుకే రామచంద్రుడు సామాన్యుడు కాదు. అలాంటి గొప్ప దైవం రాముడు. అటువంటి మాసం చాలా గొప్ప మాసం కనుక అమ్మవారు ఐదేళ్ల పిల్ల పాడింది పాటలు. ఈ కాలంలో ఈ రోజుల్లో పది ఈ నెల రోజులు మాకు చాలా చాలా పూజలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కానీ ఇలాంటి సమయంలో మాకు మన వాళ్ళకి చెప్పారు చాలా చలి ఎక్కువగా ఉంది అని. మాకెందుకు తెలిసిందో తెలుసా? మాకు కూడా చలి ఎక్కువ ఉంది. హైదరాబాద్ లో మామూలుగా అంత పెద్ద చలి ఉండదు, ఉంటుంది కానీ చలి ఎంత చలి వచ్చిందంటే లోపల రెండు మూడు దుప్పట్లు కప్పుకున్న ఆగలేనంత చలి. వామ్మో, ముక్కులు కట్టాకి దేవుడు నిజంగా పెళ్లి చేసుకున్నాడు. అంత భక్తితో పాడింది. ఆ పాడి దేవుణ్ణి పెళ్లి చేసుకున్న అమ్మాయికి పేరేంటో తెలుసా? అమ్మో, మీకెలా తెలుసు? Very good. ఆవిడ పేరు గోదా. ఏం పేరు? అందరికీ తెలుసా గోదాదేవి? అమ్మో, మీకు తెలుసునంటే మరి నేను ఎప్పుడన్నా ఒకసారి ఇక్కడికి మళ్ళీ వద్దాం. వచ్చినప్పుడు చక్కగా మీతో కలిసి నాకు అనిపించింది ఇందాకే, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక మండలంలో ఉండి చక్కగా ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క రెండు మూడు గంటలు మీతో మాట్లాడి వెళ్ళాలని ఉంది. ఉండమంటారా, నన్ను రమ్మంటారా?
చేయండి, అంతకంటే భాగ్యమే ఉందండి.
ఆ చక్కగా మంచి కథలు చెప్పుకుందాం, మంచి భజనలు చేద్దాం, మన ధర్మాన్ని మనం వదిలిపెట్టకుండా చక్కగా.
అదే అదే.